నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, అలాగే సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, ఇతర కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరికీ ప్రెస్ క్లబ్ తరఫు నుంచి హార్దికంగా స్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీ మృత్యుంజయం గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు శ్రీ ప్రకాష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ భద్రాచలం గారు, విశ్వనాథం గారు, అలాగే టివి నారాయణ గారు, ఊరటి మల్లికార్జున గారు, రాపల్లి సంతోష్ గారు, రాచ లక్ష్మణ్ గారు, కాంపోజి ముత్యం గారు అతిథులకి బ్యాడ్జీలు ప్రదానం చేస్తున్నారు. లాంఛనంగా కార్యక్రమాన్ని ప్రారంభించడం జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభం చేద్దాం. ముఖ్య అతిథులు రాష్ట్ర మంత్రివర్యులు జ్యోతి ప్రజ్వలనలో పాల్గొనాల్సిందిగా మిగిలిన అతిథులు.
ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా తిరిగి ఎన్నికైన జయంత్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి జర్నలిస్టులుగా ప్రభుత్వానికి సంబంధించి అనేక ప్రజా సమస్యల దృష్టికి తీసుకొచ్చే విధంగా సిరిసిల్ల జర్నలిస్ట్ యూనియన్ పనిచేయాలని ఆకాంక్షిస్తూ నూతనంగా ఎన్నికైన అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఇప్పుడు గౌరవనీయులైన శ్రీధర్ బాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఈరోజు సోదరులు ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా మరి రెండో మారు మూడో మారు ఎన్నికైన సందర్భంలో జయంత్ గారికి హృదయపూర్వకంగా మా తరఫున మా సహచర గౌరవ మంత్రివర్గ సోదరుడు పొన్నం ప్రభాకర్ గారి తరఫున మా సోదరులు ఆది శ్రీనివాస్ గారు, మహేందర్ రెడ్డి గారు, మృత్యుంజయం గారు, మా లైబ్రరీ కమిటీ చైర్మన్ సత్యనారాయణ గౌడ్ గారు, అందరి పక్షాన వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రెస్ ఒక ఫోర్త్ ఎస్టేట్గా మరి అనేక సందర్భాల్లో ఈ ప్రజాస్వామ్యాన్ని పటిష్టంగా ముందుకు నడుపుతున్న తరుణంలో మరి ప్రెస్కు సంబంధించిన మరి వారి మిత్రులందరి వారి సంక్షేమం, వారి హక్కులను కాపాడే ప్రయత్నంలో క్లబ్లు ఏర్పడ్డాయి. ఈ క్లబ్లకు సంబంధించి ఏ ఆదర్శంగా నిల్చొని పనిచేయాలో అదేవిధంగా పనిచేస్తూ ఉన్నాడు జయంత్ కనుక మూడోసారి ఎన్నిక కావడం జరిగిందని మేము భావిస్తూ ఉన్నాం. మరి ప్రజలకు, ప్రభుత్వానికి ఒక ప్రత్యేక వారధిగా నిలిచి మరి సత్యదూరమైన పలుకులు ఎవరైనా పలుకుతే దానికి క్షుణ్ణంగా ఆలోచన చేసి ప్రజలకు వద్ద సత్యాన్ని చేరదీసే దిశలో మీరు ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తూ ప్రెస్ క్లబ్కు సంబంధించిన సోదరులు, దీనికి సంబంధించిన కమిటీ సభ్యులకు కూడా ఈ సందర్భంలో హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంకో ప్రోగ్రాం ఉంది, మరి మంత్రి గారు రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉన్నారు, వారు ఒక చిన్న ప్రోగ్రాం చూసుకుని వెయిట్ చేస్తా ఉన్న తరుణంలో మీరు అందరూ కూడా మన్నించాలని నేను కానీ ప్రభాకర్ గారు కానీ పోవాల్సింది ఉందా సందర్భంలో మీరు అందరూ మన్నించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
ప్రమాణ స్వీకారం. ఆకుల జయంత్ కుమార్ అంటే మీ పేరు. అదే నేను
Hello hello
press club Rajanna మీ హోదా నా కర్తవ్యాలను నిష్పక్షంగా
hello జరగండి.
నిష్పాక్షికంగా నిర్వహిస్తామని, క్లబ్ సదస్సుల సంక్షేమానికి కృషి చేస్తానని, రాగద్వేషాలకు అతీతంగా క్లబ్ సభ్యుల అభివృద్ధికి పాటు పడతానని, ప్రెస్ క్లబ్ గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా వ్యవహరిస్తానని, మనస వాచ కర్మనే త్రిశీకరణ శుద్ధితో ప్రవర్తిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అందరి శుభం, అందరి నమస్కారం. మీ సమస్యలు కూడా మా ప్రభుత్వం తరఫున మీకు ఎప్పుడు మీ ప్రభుత్వానికి అండగా ఉండండి. మేము కూడా మీ సమస్యల పట్ల ఎప్పుడు అండగా ఉంటామనే మాట మనం చేస్తూ అందరి నమస్కారం.
పెద్దలు మహేందర్ రెడ్డి గారు, నవల సత్యనారాయణ గారు, అల్ముల స్వరూప గారు, అదేవిధంగా చిక్కాల రామారావు గారు, తర్వాత వేదిక పైన ఉన్నటువంటి మా జర్నలిస్టులు, తర్వాత మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, మిగతా జర్నలిస్టులు అందరూ కూడా, సిరిసిల్ల ప్రెస్ క్లబ్కు ఇటీవల ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఎన్నికల్లో సభ్యులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. మొత్తం 83 మంది సభ్యుల్లో 82 మంది తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇవాళ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. జర్నలిస్టుల్లో చాలామంది చాలా కాలంగా సిరిసిల్ల ప్రాంతంలో రకరకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ తమ యొక్క సహకారాన్ని సమాజానికి అందిస్తూ ముందుకు పోతున్నటువంటి క్రమంలో చాలామంది జర్నలిస్టులకు ప్రభుత్వ పరంగా కూడా అనేక రకాల సహాయ సహకారాలు లభించడం జరిగింది. ఇంకా కొద్దిమందికి ఇళ్ల స్థలాలు రాకపోవడం, కొంతమందికి ఇళ్ల స్థలాలు వచ్చినా కూడా ఆ స్థలంలో మౌలిక వసతులు లేకపోవడం, ప్రధానంగా విద్యుత్ సదుపాయం కానీ, డ్రైన్స్ కానీ, రోడ్లు కానీ ఇటువంటివన్నీ లేకపోవడం వల్ల పట్టాలు వచ్చినటువంటి ఆ 60-70 మంది రిపోర్టర్లకు కూడా అక్కడ ఈ 4-5 ఏళ్ళుగా ఏ రకమైనటువంటి పనులు చేపట్టలేని వాతావరణం ఉన్నది. అదేవిధంగా ఇంకా చాలామందికి ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వాల్సింది ఉన్నది. కాబట్టి మహేందర్ రెడ్డి గారు కానీ, సత్యనారాయణ గారు కానీ, ఇంకా అధికారంలో ఉండేటువంటి పెద్దలందరూ కూడా వారి సహకారాన్ని ఇచ్చి అర్హులందరికీ కూడా తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు మీ సహకారం ఇవ్వాలని, అదేవిధంగా జర్నలిస్టులు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించడానికి మొన్ననే అన్నగారు కూడా ఒక చిన్న హామీ ఇచ్చారని, ఆ క్రమంలో కొన్ని పనులు సాగుతూ ఉన్నాయి. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కింద కొంత ఆర్థిక సాయం కూడా అందించడానికి ముందుకు వచ్చినటువంటి క్రమంలో చాలామంది జర్నలిస్టులు వాటి కోసం కూడా ఎదురు చూస్తున్నటువంటి వ్యవహారం అయితే ఉంది. కాబట్టి క్రమక్రమంగా ఇవన్నీ కూడా అందరి సహకారంతో పూర్తి చేసుకోవాలనేటువంటి ఆలోచనతోని జర్నలిస్టులు ఉన్నారు. సిరిసిల్ల జర్నలిస్టులకు ఇప్పటి వరకైతే మంచి పేరే ఉన్నది. ఎక్కడ కూడా ఇబ్బంది కలిగిస్తారు సమాజంలో ఉండేటువంటి మిగతా వాళ్ళకు అనేటువంటి పేరు లేదు. అటువంటి వాతావరణమే ఇక ముందు కూడా కొనసాగాలని అధికారులతో కానివ్వండి, ప్రజాప్రతినిధులతో కానివ్వండి, తర్వాత అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలతో కానివ్వండి, జర్నలిస్టులకైతే మంచి సంబంధాలే ఉన్నాయి. ఇక ముందు కూడా అలాగే కొనసాగాలని కోరుకుంటూ నూతన పాలకవర్గం, ప్రెస్ క్లబ్ వాళ్ళందరికీ కూడా మరొకసారి.
ఇటీవలనే మరోసారి మూడవసారి ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా వారి సహచరు కమిటీ మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేసిన జయంతి గారికి, వారి కార్యవర్గ సభ్యులకు, మిగతా సభ్యులకు అందరికీ పేరు పేరున మేము కూడా థర్డ్ టైం తనను యునామస్ ప్రశాంత వాతావరణంలో మీరందరూ కలిసి ఎన్నుకోవడం చాలా శుభసూచకం. అలాగే వివిధ పార్టీలు కావచ్చు, మనకు ఏం మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా, ఇప్పుడు ఇంతకుముందు పొన్నం ప్రభాకర్ గారు మంత్రి వాళ్ళు చెప్పినట్టు మనకు నిజానిజాలు వెలికి తీసి మీరు ఒక నాలుగో స్తంభంగా ఉన్న మీ ప్రెస్ మిత్రులందరూ, మనం ఎప్పుడు ఇక్కడ టౌన్లో ఏ పార్టీలైనా కావచ్చు, ప్రెస్లో కానీ రాజకీయవేత్తలు కానీ అధికారంలో ఉన్నవాళ్ళు కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు అంతా కలిసి మెలిసిగా ఉండి ఏమున్నా ప్రజా సమస్యలు కావచ్చు, ప్రజలకు ఉద్దేశించి ఏమైనా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కావచ్చు, ఏమున్నా మనమందరం కలిసిమెలిసిగా ముందుకు తీసుకెళ్తున్న ఈ శుభ సందర్భంలో ఇప్పుడు ఒక సీనియర్ ప్రెస్ మిత్రుడు భద్రాచలం గారు చెప్పారు. వారు కూడా ఇప్పుడు భూమి ఇల్లు లేని ప్రెస్ మిత్రులకు ఎక్కడన్నా వాళ్ళకు ఇప్పుడు మనకున్న గవర్నమెంట్లో నాకు తెలిసి ఇప్పుడు ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు వేదిక పైన. ఇల్లు ప్లేస్ ఉన్నట్టయితే మనం ఒక 5 lakhs ఇవ్వడానికి సిద్ధంగా ఉంది మన ప్రభుత్వం.
అలాగే ఇవాళ ఇంకా డబుల్ బెడ్రూమ్ కావచ్చు, ఇంకేమైనా కార్యక్రమాలు ఏది కోరినా అధికార పక్షంగా ఇక్కడ ఇన్ఛార్జ్ గారు ఉన్నారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నారు, టౌన్ అధ్యక్షులు ఉన్నారు, అందరం ఇక్కడ మన సిరిసిల్ల టౌన్ సంబంధించిన అందరం మనం ఉన్నాం. బ్రదర్, ఏది ఉన్నా మీరు అది తీసుకొస్తే తప్పనిసరిగా అది పైకి వరకు తీసుకువెళ్ళి అది సాధ్యపరిచి మనకు చేరేటట్టుగా చూస్తామని చెప్పి మీకు మాట మీకు హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ.
స్వాగతం సుస్వాగతం చెప్తూ వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న పత్రికా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నా వంతు సహకారం ప్రెస్ క్లబ్కి ఎప్పుడు ఉంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా పెద్దన్న భద్రన్న అడిగిండి ఇందాకనే కరెంటు పనులు కొన్ని కొద్ది ఉన్నాయి, మిగిలిపోయినాయి, అవి కూడా చేయాలని చెప్పారు. నేను గతంలో జయంతిని తీసుకొని వెళ్ళి తంగనపల్లిలో టెక్స్టైల్ పార్క్ వెనుక వాళ్ళకున్న ప్లేస్ ఏదైతే అవుతుందో అందులో ఉన్న లైన్లను కొన్ని షిఫ్టింగ్ చేయాలని చెప్పారు. ఖచ్చితంగా అది చూశాం. మా తరపున అయితే చెస్ తరపున అయితే మేము చేస్తాం, ఎంపీడీసీఎల్ తరపున అయితే ఎన్పిడిసిఎల్ లైన్ ఉంది అందులో, అది కూడా షిఫ్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కలిసి మీతో కలిసి పనిచేస్తానని తెలియజేస్తూ, నా వంతు సహకారం చేస్తానని తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నూతనంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి జయంత్ గారు, మరి అదేవిధంగా నాతో పాటు అనేక కార్యక్రమాల్లో మేము రాజకీయంగా వాళ్ళు పత్రికా రంగంలో పాల్గొంటూ వస్తున్నటువంటి మా చిరకాల మిత్రుడు భద్రాచలం విశ్వనాథం గారు, అదేవిధంగా మా ఇంకా ముత్యం, తర్వాత ఇంకా చిరకాల మిత్రుడు 30 ఏళ్ళ విలేకరి కాదు, నేను విలేకరుల గురించి అంటున్నాను. చిరకాల మిత్రులు అయినటువంటి విలేకరులతో మాట్లాడుతున్నాను. అది తర్వాత చాలామంది కొత్తగా ఈ రంగాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి మిత్రులు, ఈ కార్యక్రమంలో మాతో పాటు పాలు పంచుకుంటున్నటువంటి పాత్రికేయులే కాకుండా వివిధ రాజకీయ పక్షాలకు చెందినటువంటి సోదరులు సోదరీమణులారా, ప్రెస్ క్లబ్ అంటే ఇది ఒక పట్టణం లోపల ఒక ప్రెస్ క్లబ్ అంటే ఐక్యరాజ్య సమితి లాంటి కార్యాలయం ఇది. అంటే దీనికి దీనికి శత్రువులు ఎవరు ఉండకుండా, తర్వాత ఇది అందరికీ సంబంధించినటువంటి ప్రతి వాళ్ళు ఇది మాది అని అనుకునేటువంటి కార్యక్రమం. ప్రజలందరూ కూడా ఈ ప్రెస్ క్లబ్ పోయినట్టయితే మాకేదో న్యాయం జరుగుతుందని, అక్కడ ఉండేటువంటి వాళ్ళు మాకు సేవ చేస్తారని, న్యాయం చేస్తారనేటువంటి ఒక ఆలోచన కలిగించేటువంటి ఒక వ్యవస్థ ప్రెస్ క్లబ్. అందులోపల సరే ఎక్కడైనా మాట్లాడుకోవడానికి అవకాశం లేకుండా ఈ కార్యక్రమాల లోపల పాలు పంచుకునేటువంటి వాళ్ళు మాత్రమే కాకుండా ఏదైనా ప్రభుత్వానికి కానీ లేకపోతే ప్రజలకు కానీ చెప్పవలసినటువంటి సమాచారం ఏమైనా ఉన్నట్టయితే అక్కడ ప్రెస్ క్లబ్కి వచ్చి చెప్పుకోవచ్చు అనేటువంటి ఒక వ్యవస్థ అక్కడ ఉంటుంది. సరే, ఇంతకుముందే మా సత్యనారాయణ గారు చెప్తాను, మేము అన్నం తినలేదు పొద్దుటి నుంచి అని. కాబట్టి నేను కూడా ఎక్కువ మాట్లాడు కాదు, కానీ మిత్రులు జయంత్ గారు మరి వారి పక్షాన వారితో పాటు ఏర్పడినటువంటి కార్యవర్గము వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రెస్ క్లబ్ దీని లోపల ఉన్నటువంటి సభ్యులందరినీ కలుపుకొని ఇది ఒక మంచి వ్యవస్థగా రూపొందించబడి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఈ సంస్థ పనిచేస్తున్నది, ఇది ప్రజల కొరకు పనిచేస్తుంది అనేటువంటి విశ్వాసాన్ని ప్రజల లోపల కల్పించేటువంటి విధంగా పనిచేస్తుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఇప్పుడు ఎన్నికైనటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
నేను సిరిసిల్ల ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా ఎన్నికల్లో గెలుపొందాను. క్లబ్ అభివృద్ధికి పాటుపడతాను. మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
సిరిసిల్ల ప్రెస్ క్లబ్కు నూతనంగా ఎన్నికైన మిత్రులు జయంత్ గారు, అలాగే వారి బృందానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఎన్నికలన్నీ కూడా ఒక సుహృద్భావ వాతావరణంలో ఆరోగ్యకరమైన పోటీలో జరగడం చాలా సంతోషం. ఇంతకుముందు పెద్దలందరూ కూడా మాట్లాడుతూ వస్తున్నారు. ప్రజాస్వామ్యానికి ఈ యొక్క ప్రెస్ అనేది ఒక నాలుగవ స్తంభం. నాలుగు స్తంభాలు ఉంటే అందులో ఇది కూడా ఒక మూల స్తంభం ఈ యొక్క ప్రెస్. ప్రెస్ అంటే చాలామంది ప్రజాస్వామ్యయుతంగా ప్రజల పక్షాన ప్రజల కొరకు ఎప్పటికప్పుడు స్పందిస్తూ వారి యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రజలకు వారధిగా వండుకుంటూ ఇంతకుముందు పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు, గన్ను పెన్ను దన్ను అని. కాబట్టి ఆ దన్నుగా ఉండడానికే ఈ వ్యవస్థ ఉండాలి. గన్ను అనేది దన్నుగా ఉండాలి. కానీ వాళ్ళ చాలామంది ఏమైతుందంటే ఈ మారుతున్న వాతావరణంలో, ఈ సమాజంలో న్యూస్ అంటే ఇంతకుముందు నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అంటే నాలుగు పక్కలను కలుపుతూ అన్నింటి యొక్క సమాచారాన్ని, మంచి చెడులను కూడా సేకరించి ఈ సమాజానికి, ప్రభుత్వానికి, ప్రజలకు ఎప్పటికప్పుడు చేరవేసి ఒక నిశితంగా పరిశీలించి, పరీక్షించి, ఛేదించి, చోదించి ఇలా ప్రజల వద్దకు తీసుకెళ్ళి, ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి ఆ సమస్యల పరిష్కారానికి దోహదపడేది. కానీ ఇప్పుడు న్యూస్ ఛానల్ అంటే అబ్బా న్యూస్ ఛానల్లా అవన్నీ కూడా వ్యూస్ ఛానల్గా మారిపోయినాయి. న్యూస్ పక్కకు పడిపోయిందిగా, వ్యూస్ అయిపోయినాయి. అంటే దాని కారకులం ఎవరమనేది మనకు మనకు ప్రశ్నించుకున్నట్టయితే దాని కారకులు ఎవరినో మనం బ్లేమ్ చేయాల్సిన పని లేదు, మనకు మనమే బ్లేమ్ చేసుకోవాలి. ఇవాళ ఆ వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ప్రజలకు వారధిగా ఉండాల్సిన వ్యవస్థను మన అవసరాలక, వ్యక్తిగత అవసరాలక, పార్టీల అవసరాలక, ఇలా వ్యవస్థల అవసరాలక అన్నట్టు ఇలా ఇంతకుముందు న్యూస్ ఛానళ్ళు పెద్దలు ఇక్కడ భద్రాచలం గారు, విశ్వనాథం గారు వీళ్ళందరూ కూడా మీ అందరికంటే కూడా ముందు నుండి ఉన్న వాళ్ళు అందరూ కూడా వారు రాసిన అప్పుడున్న విలువలకు ఇప్పుడున్న విలువలకు చాలా తేడా ఏర్పడ్డది వాళ్ళ సమాజంలో. ఆ విలువలను, పూర్వవైభవాన్ని మళ్ళీ మన యొక్క ప్రెస్కు తీసుకురావాల్సిన బాధ్యత నవతరంగా మనం వచ్చిన మనపైన ఉంది. ఇలా వ్యవస్థ ఇవాళ రాత్రి ఏమైంది, పొద్దున ఏమైంది అనేది కాదు. ఇవాళ ఏది ఇవాళ టీఆర్పీ రేటింగ్ పెరుగుతుంది, ఏ టీఆర్పీ రేటింగ్ ఏ న్యూస్ వేస్తే మన రేటింగ్, మన ఛానల్ యొక్క ఇది పెరుగుతుంది అని చెప్పి మనం ఆలోచించడం కాకుండా ఆ రేటింగు ఒక న్యూస్ వేయడం వల్ల ఈ సమాజం మీద ఎటువంటి దుష్ప్రభావం పడుతుందనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలా కేవలం ఏంటంటే టీఆర్పీ రేటింగ్ కొరకు అక్కడ ఆ క్రైమ్ జరిగింది, ఇక్కడ ఈ క్రైమ్ జరిగింది, దీనికి ఇది జరిగింది, ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు మనం అపోహలు కల్పిస్తూ ఇవాళ కృత్రిమ మేధ వచ్చింది. ఇవాళ కృత్రిమ మేధను కూడా ఉపయోగించి దానికి సొగసులబ్బి ఇవాళ వ్యక్తిగత దూషణలకు, వ్యక్తిగత ఆరోపణలకు మనం అంతం కూడా ప్రెస్సును వాడాల్సిన పరిస్థితి రావడం నిజంగా కూడా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ కూడా కానీ ప్రెస్సు లేనిది ఈ సమాజం లేదు. ఇవాళ ప్రెస్సే తెల్లారి మనం కళ్ళు తెరిచినప్పటి నుంచి మొదలుకుంటే పడుకునేంత వరకు కూడా ఈ మాధ్యమాల ద్వారానే ఈ ప్రపంచంలో నలుమూలలో ఏం జరుగుతుందనే సమాచారాన్ని మనం అందరం కూడా తెలుసుకోగలుగుతున్నాం. దాని ద్వారానే ప్రభుత్వాలు కానీ, వ్యవస్థలు కానీ, సంస్థలు కానీ ఇలా స్పందిస్తున్నాయి, ప్రజలకు అండగా వచ్చి వాళ్ళ సమస్యలు తీర్చే దిశగా ఇలా ప్రయత్నం చేస్తున్నాయి. సరే, ఇవన్నీ ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ఏదైతే ప్రెస్ క్లబ్ వారికి ఇలా వారు అనేకమైన లిస్టు ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా అది వారి అవసరం. ఆ అవసరాలను తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. ఎందుకంటే వారు కూడా ఈ సమాజంలో ఒక పౌరులు, ఒక బాధ్యతను ప్రభుత్వం పక్షాన ఇలా ప్రజల పక్షాన వారధిగా ఉండి నెరవేరుస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నెరవేర్చవలసిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నది. ఇవాళ ఈ దేశంలోని సర్వోన్నత న్యాయస్థానం మీ అందరు కూడా నేను చెప్పాల్సిన అని కాదు, మీ అందరికీ తెలిసిందే అది. ఈ సమాజంలో ఎవరు కూడా సామాన్యుని కంటే పైన లేరు. ఇవాళ అది జర్నలిస్టు కానీ, ఐఏఎస్లు, ఐపీఎస్లు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఇవాళ స్థలాల కేటాయింపుల్లో ఎవరికి కూడా మినహాయింపు ఇవ్వలే. ఇవాళ పెద్దలు భద్రాచలం గారికి వీళ్ళందరూ కూడా తెలిసి నవ్వుతున్నందుకే భద్రాచలం అంటే ఇప్పుడు మేము అనుడు అన్నాం కానీ వాళ్ళ మీద ఒక కత్తి పెట్టినాం మేమని చెప్పి ఇవాళ దేశంలోని సర్వోన్నత న్యాయస్థానమే తీర్పిచ్చింది. ఇవాళ ఎవరికి కూడా ప్రియారిటీ బేసిస్ మీద ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి వీల్లేదు. అది ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రెస్ మిత్రులు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వాళ్ళకందరికీ కూడా సామాన్యుడి యొక్క అవసరాలు తీరిన తర్వాతనే మీరు కూడా సామాన్యుడి కోటాలో రావాల్సిందే అని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళ. కాబట్టి దాన్ని ఇలా ఉల్లంఘించే శక్తి ప్రభుత్వాలకు ఉందని నేను అనుకోవట్లేదు ఇవాళ. ఎందుకంటే ఏం చేయాలనుకున్నా మళ్ళీ సర్వోన్నత న్యాయస్థానం యొక్క తీర్పును పక్కన పెట్టాలంటే పార్లమెంటులో మళ్ళీ ప్రక్రియ జరగాలి ఇవాళ. ఏది ఏమైనప్పటికీ కూడా దానికి కూడా కొన్ని అటు ఇటుగా చూసుకుని సర్దుకుపోవాల్సిన అవసరాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం ఆల్రెడీ కొంతమేర చాలామందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఎన్నికల సందర్భంలో అనేక మార్లు మేము కూడా చెప్పడం జరిగింది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఇందిరమ్మ ఇల్లు మేము ఇస్తామని అనుకుంటున్నామో, మీకు ఇళ్ల స్థలాలు ఉన్నట్టయితే వాటికి ఇందిరమ్మ ఇళ్ళకి ఇచ్చే 5 లక్షల రూపాయలను మీకు ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ నేను కానీ, అక్కడ ఆది శ్రీనివాస్ గారు కానీ, మొన్న వచ్చినప్పుడు పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళినప్పుడు వారు కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పడం జరిగింది. మొన్న నేను చెప్పిన మేర గృహ నిర్మాణ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి విన్నవించడం జరిగింది. అయితే అందులో ఒక అది ఉంది ఏమనంటే, మార్కు ఉంది ఏమనంటే, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కేవలం మహిళలకు మాత్రమే, మహిళలకే ఇవ్వాలి ఇందిరమ్మ ఇల్లు. ఇక్కడ ఇలా ఇంటి స్థలాలన్నీ కూడా పురుషుల పైన ఉన్నాయి. ఎందుకంటే చాలా మంది మన దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క వృత్తిలో ఉన్న వాళ్ళంతా కూడా పురుషులు ఉన్నారు. ఇంతకుముందు ఇచ్చిన స్థలాలన్నీ కూడా పురుషులకే ఇవ్వడం జరిగింది.
తప్పకుండా వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఈ సమస్య ఒక సిరిసిల్లదో vemulawada దో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సరే పెద్ద పెద్ద జర్నలిస్టులకు ఇంతకుముందు వచ్చిన వాళ్ళకు జుబ్లీస్లో బంజారాహిల్స్లో ఉండొచ్చు వాళ్ళకు, కానీ వీళ్ళ యొక్క సమస్యను తీర్చాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇది ఒక మీ సిరిసిల్ల vemulawada సమస్య కాదు, మాకు కూడా అన్ని మండలాలలో మాకు కూడా ఉంటారు పాత్రికేయ మిత్రులు, వాళ్ళకు కూడా మనం ఒక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. తప్పకుండా దీనిపైన ఒక పరిశీలించి దీనికి అదే పరిశీలించి దీన్ని మన మిత్రులకు ఏ విధంగా మనం లబ్ధి చేకూర్చే దిశగా నిర్ణయం తీసుకోవాలనో తప్పకుండా వారికి లబ్ధి చేకూర్చే విధంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. అందుకే మేము కూడా ఇలా ఈ సభాముఖం మీ అందరికీ కూడా తెలియజేసేది ఎందుకంటే తప్పకుండా మా వంతు శక్తి వంచన లేకుండా మేము ఇచ్చిన హామీ మేర అతనే మీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కూడా మీకు ఇచ్చి ఉంటాడు, నేను గెలిచిన తర్వాత మా తప్పకుండా నేను తీసుకొచ్చి ఇస్తా అని చెప్పి. కాబట్టి మా మాట వారి మాటగా కూడా నేను మీకు ఆ హామీ ఇచ్చి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక నిర్ణయం తీసుకొచ్చే దిశగా ఇలా పెద్దలందరి సహాయ సహకారాలతో తీసుకెళ్తానని మీ దృష్టికి తీసుకొస్తూ ఈ యొక్క సమావేశానికి నన్ను పిలిచిన ప్రెస్ క్లబ్ యాజమాన్యానికి, సారీ ఒక యూనియన్కు, ఈ వచ్చిన మీ అందరికి కూడా అన్ని పార్టీల పెద్దలకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తూ మరొక్కసారి వారికి ఈ సంవత్సర కాలం ఇది సంవత్సరం అయిపోయింది, ఈ 2 సంవత్సరాల పదవీ కాలం మంచి వాతావరణంలో అందరి మిత్రులు పోటీ చేసిన వాళ్ళు ఇలా ఓడిపోయినంత మాత్రాన వాళ్ళు బలహీనులు కాదు, గెలిచినంత మాత్రాన వారు బలవంతులు కాదు. ఈ పోటీ ఒక ఆరోగ్యకరమైన వాతావరణం కొరకు ఉంది. ఎందుకంటే పోటీ లేకుంటే మళ్ళీ మనం పరిగెట్టలేము. కంపల్సరీ పోటీ అనేది అనివార్యం, ఏ రంగంలో అయినా అనివార్యమైనది. ఆ పోటీని ఒక ఆరోగ్యకరమైన పోటీగా భావించి అందరినీ కలుపుకొని ఈ ప్రజా సమస్యల ఛేదనలో మీరందరూ కూడా ముందుండి ఈ సమాజంలో పాలు పంచుకొని ఈ సమసమాజ అభివృద్ధికి, ఎందుకంటే మీరు జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి రోజు చేస్తాను. ఇలా జ్యోతిరావు పూలే గారి జయంతి ఈ సమాజానికి 200 సంవత్సరాల క్రితం మనకు స్వతంత్రం రాకముందు ఇలా రాజుల చరిత్ర కాలంలోనే వారు అనేకమైన ఒడిదుడుకులను కష్ట సుఖాలను ఎదుర్కొని సమసమాజ స్థాపన కొరకు విద్య లేనివాడు వింత పశువు అతను ఒక నానుడిని వారి దృష్టిలో మలుచుకొని ఈ సమాజ అభివృద్ధి కొరకు ఈ కుల మతాల గోడలను పారద్రోలాలంటే విద్యా వికాసం ముఖ్యమని చెప్పి, స్త్రీలకు సమాన హక్కులు కూడా అవసరమని చెప్పి భార్యను చదివించి తాను దేశంలోనే ఒక మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా చేర్చి ఇలా విద్యను వ్యాపించే దిశగా పనిచేసిన రోజు వీరి ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి వారి ఆశయ సాధన కొరకు మీరందరూ కూడా ముందుకు పోతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మన పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు శ్రీ కృష్ణ గారు వచ్చారు. వారికి ప్రెస్ క్లబ్ తరఫు నుంచి స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీ గడ్డం నర్సయ్య గారిని కూడా ప్రెస్ క్లబ్ తరఫు నుంచి స్వాగతిస్తున్నాం. తర్వాత ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులకి ఆత్మీయంగా అందించే చిన్న సత్కారాలు.